Swarupa సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి మటన్ కీమా బిర్యానీతో ఈ స్వరూప సరాగాలు మీ ముందుకు వచ్చేసాను. ఈ కీమా బిర్యానీ మటన్ కీమా బిర్యానీ అనొచ్చు, లేదా కైమా అంటాము మనం ఇండియాలో. సో ఇక్కడ కీమా అంటాము. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఇన్స్టాపాట్లో చేశాను. సో ఇన్స్టాపాట్లో నేను ఎలా చేశాను, ఆప్షన్స్ ఏమేమి చూజ్ చేశాను అనేది కూడా నేను ఇచ్చాను. సో మీరు ఒకవేళ మీరు ఎట్లాగా ఇన్స్టాపాట్ని ఎట్లా ఆపరేట్ చేయాలనేది తెలియక చాలామంది ఇన్స్టాపాట్ కొనుక్కుంటున్నారు కానీ వాడట్లేదు అని నేను కపుల్ ఆఫ్ టైమ్స్ కూడా మెన్షన్ చేశాను నా వీడియోలో, అదర్ వీడియోలో. ఇందులో నేను అవి కూడా మెన్షన్ చేస్తాను. సో ఏ ఆప్షన్స్ యూజ్ చేసుకోవాలనేది. ఇందులోకి వెళ్ళిపోయే ముందు కీమాని నేను బాగా క్లీన్ చేసేసుకున్నానండి. అది మీకు చిల్లులు గిన్నె లాంటి దాంట్లో వేసుకుని క్లీన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది కోర్సుడుగా ఇట్లా ఉంటుంది కాబట్టి మీకు సింక్లోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. సో అందుకని మీరు చిల్లులు గిన్నెలో వేసి కడిగేసుకుంటే మనకి మంచిది. ఇందులో నేను కడిగేసుకుని పక్కన పెట్టి అందులో ఫస్ట్ ఉప్పు, కారము, పసుపు, మీ లెవెల్స్ని బట్టి కారం వేసుకోండి. నేను కొద్ది కారం ఎక్కువే వేసాను. అలాగే పెరుగు, కొద్దిగా నిమ్మకాయ, అలాగే పైన తప్పకుండా మర్చిపోకుండా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా అయినా ఆయిల్ వేసుకుంటే మనకి మాయిశ్చర్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే డ్రై అవ్వకుండా మంచి నీట్గా బాగుంటుంది. చాలా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. నేను ఎప్పుడన్నా ఒక్కొక్కసారి మర్చిపోతే నాకు ఆ డిఫరెన్స్ అయితే తప్పకుండా తెలుస్తుంది. సో అందుకనే కంపల్ కంపల్సరీగా చెప్తున్నా, మీరు ఆయిల్ మాత్రం వేసుకుని మ్యారినేషన్ చేసుకుని ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. టూ టు త్రీ అవర్స్ చాలు, అంతకన్నా అక్కర్లేదు. మీరు ఒకవేళ తక్కువ పీరియడ్ అయినా కూడా that's okay. కీమానే కాబట్టి మనకి తొందరగానే మ్యారినేషన్ చాలా ఎక్కువసేపు అక్కర్లేదు. అంతే అండి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇన్స్టాపాట్ పెట్టేసుకుని అందులో ఆయిల్ కొద్దిగానే వేసుకున్నాను. వేసుకుని మన బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసేసుకోండి. మీరు ఏమేమి వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పుడే కొద్దిగా వేసాను. అలాగే కొద్దిగా పుదీనా, మా ఇంట్లో పెరుగుతున్న పుదీనాను కూడా వేసాను. సో అదంతా వేగేసిన తర్వాత ఇది ఈ ఆప్షన్ అంతా కూడా మనం ఇన్స్టాపాటికి సాటే అనేది ఉంటుంది. ఆ సాటే ఆప్షన్లో మాత్రమే పెట్టుకోండి. ఆప్షన్లో పెట్టి వేయించేసుకోండి. తర్వాత నేను కీమా వేసేసాను. కీమా వేసేసి ఒక్క నీరు చుక్క కూడా వేయకుండానే నేను ఇన్స్టాపాట్ మూత పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకి మటన్లో నుంచే గ్యారంటీగా వాటర్ కొద్దిగా వస్తాయి. ఒకవేళ మీకు డౌట్ అనిపించి ఒకవేళ రాదేమో అని డౌట్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న గ్లాసులో, చిన్న టీ గ్లాసు నీళ్ళు అయితే పోసుకోండి. నేను అయితే మాత్రం ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు. వేయకపోయినా మీ నాకు చాలా మంచి మంచిగా క్వాంటిటీతో వాటర్ అయితే వచ్చింది. సో ఆ వాటర్ మెజర్మెంట్ కూడా చూసుకోవాలి. మనకి ఆ వాటర్ కనుక ఎక్కువ ఉంటే కనుక మీరు పోసుకునేటప్పుడు మెజర్మెంట్ వాటర్ బియ్యంతో పాటు తగ్గించి వేసుకోండి. ఒకవేళ ఎక్కువ వాటర్ ఉంటే కనుక. నాకు సరిపడా వచ్చింది. సో నేను ఫైవ్ గ్లాసెస్ అయితే వేసాను బియ్యం. సో ఇప్పుడు మటన్ వేసేసిన తర్వాత నేను మీట్ ఆప్షన్ని ప్రెస్ చేసుకున్నాను. సో సాటే ఆప్షన్ని క్యాన్సిల్ కొట్టి తర్వాత మీరు మీట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని మీట్ పెట్టేసుకుంటే అది క్వాంటిటీని బట్టి మనకి టైం చూపించేస్తుంది. సో అది థర్టీ ఫైవ్ మినిట్స్ అని చూపించింది. సో ఆటోమేటిక్గా అది సౌండ్ వచ్చి బీప్ వచ్చిన తర్వాత ఆన్ అనే మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంతే అండి. చాలాసేపు అయిపోయిన తర్వాత విజిల్ రావ అదే గాలంతా ఎవాపరేట్ అవ్వట్లేదని చెప్పేసి నేను విజిల్ ఓపెన్ చేశాను. సో థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేనే ఓపెన్ చేసేసి చూస్తే మీకు చూడండి చాలా వాటర్ ఉన్నాయి అందులో. నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఆ వాటర్ని అలాగే ఉంచేసేయండి. ఇంకా ఆ తర్వాత నేను ముందుగానే నానబెట్టుకున్న బియ్యం అలాగే దాంతోపాటే కప్పుతో వాటర్ కూడా మెజర్మెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో అవంతా అలా వేసేసాను. అలాగే బన్నీ నవాబు మసాలా పౌడర్ వాడాను. సో అందులో ఇస్తాడు అన్ని ఆప్షన్స్. సో దాన్ని బట్టి మీరు మీ మెజర్మెంట్ మీ యొక్క లెవెల్స్ని బట్టి కారం ఉప్పు వాటిని బట్టి మీరు వేసుకోండి. మా వాడు మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. సో అయిపోయిందా అయిపోయిందా అన్నట్టు. సో మటన్ మసాలా వాసనలకి వాళ్ళకి హాలిడేస్ కదా, సో ఇంట్లో ఉంటే ఫుల్ అల్లరి, అలాగే అవి తినాలి ఇవి తినాలి అని బాగా ఆప్షన్స్ బాగా అడుగుతుంటారు. సో నేనైతే మటన్ కీమా బిర్యానీ, ఈ కీమా బిర్యానీకి నేను నాకు చాలామంది మటన్ కీమా బిర్యానీకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. సో ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వంటని నేను చూపిస్తున్న వీడియోలో ప్రకారంగా మీరు ఫాలో అయిపోయి మీరు చేసుకుంటే మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్స్టా పాట్ ఇన్స్టా పాట్ లేని వాళ్ళు మీరు ప్రెషర్ కుక్కర్లో సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అంతే. ఆ తర్వాత నేను బియ్యం అన్నీ వేసిన తర్వాత ఉప్పు అన్నీ చూసుకున్నాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ నేను ఎప్పుడు నా దగ్గర అట్టే పెట్టుకుంటాను. ఆ ఫ్రైడ్ ఆనియన్స్, బన్నెనవాబు మసాలా పౌడరు అన్నీ వేసేసి కొత్తిమీర పుదీనా వేసేసి, అలాగే పైన తప్పకుండా మీరు గీ వేసుకోండి, నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి వేసుకోవడం వల్ల కూడా మనకి డిఫరెంట్ అది ఫ్లేవర్ డిఫరెంట్గా అనిపిస్తుందని నేనైతే మాత్రం తప్పకుండా మ్యారినేషన్ చేసేటప్పుడు ఆయిల్ వేస్తాను, వండేటప్పుడేమో గీ వేస్తాను, నెయ్యి వేస్తాను. సో మీరు ఈ ఆప్షన్స్ ట్రై చేయండి. అంతే అండి. మళ్ళీ అది కూడా మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నేను రైస్ అనే ఆప్షన్ని సెట్ చేసుకున్నాను. సో మూత పెట్టేసి అంతే అండి. విజిల్ వచ్చేటప్పటికి మనం మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు అంటే నేనేమో ఇటు సైడ్ నాకు ఒక యాంగిల్లో పెట్టుకుంటాను. సో నేను ఎప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాను. అదేంటంటే బయటికి గాలి రాకుండా లాక్ చేయడం అనమాట. సో నేను అలాగ గుర్తు పెట్టుకుని అటు సైడే పెట్టుకుంటాను. సో మీరు లాక్ చేసుకోండి, ఆ విజిల్ని లాక్ చేయండి. మనకి ప్రెషర్ కుక్కర్ ఏంటి, జస్ట్ పెట్టేస్తాము, అయిపోతుంది. సో బయటికి వచ్చేసే విధంగా రాకుండా ఉండేటట్టుగా మీరు విజిల్ని సెట్ చేసుకోండి. సో అంతే అండి, పెట్టేసుకున్నాను, అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలు ఎవ్రీ టైము అది ఫ్లేవర్ మారదు, ఏమాత్రం పక్కా ఇదే కొలతలు అనమాట. నేను అంటే కొలతలు అంటే నేను ఇంతకి ఇంత అనేమి కాదు, మనం వేసుకునే మసాలా దినుసు మసాలా దినుసులు అన్నీ సేమే ఉంటాయి. కాకపోతే నేను వాడే మసాలా పౌడర్ మాత్రం బన్నే నవాబుది వాడతాను. అలాగే మ్యారినేషన్ అప్పుడు ఆయిల్ వేస్తాను, మళ్ళీ రైస్ వేసిన తర్వాత అయితే నెయ్యి వేస్తాను. ఇవైతే కంపల్సరీగా వేస్తాను. పెరుగు మ్యారినేషన్లో వేస్తాను. ఇవన్నీ సేమే అండి, అందరు పాటించేదే. కాకపోతే ఇన్స్టా పాట్లో ఏంటంటే ఈజీగా ఉంటుంది. అసలు నాకు అన్నం కూడా మెత్తగా అవ్వదండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇన్స్టా పాట్లో మనకి చేతికి కూడా పెద్దగా తడి అవ్వకుండా పని ఈజీగా అయిపోతుంది. నేను గరం మసాలా కానీ ఏది వేయలేదండి, జస్ట్ బన్నీ నవాబు దాంట్లో మనకి మూడు ప్యాకెట్స్ ఇస్తాడు, సో అవే వాడాను. సో మీరు కూడా బన్నీ నవాబు మసాలా పౌడర్ కొనుక్కుని అవి వాడండి. మటన్ బిర్యానీ అని చెప్పి ఉంటుంది. సో చాలా అంటే చాలా, మీరు వీడియోలో చూస్తుంటే చూడండి ఎంత పలుకుగా చక్కగా వచ్చింది. ఆ లమ్స్ అంతా పోయేంత వరకు కొద్దిగా కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండండి. ఉండలు ఉండలుగా ఉంటుంది కీమా కాబట్టి. సో ఎంత మనం కుక్ చేసుకున్నా కూడా, మనం గరిటెతో తిప్పినా కూడా ఎంత కాదన్నా మనకి అది ఉండలు ఉండలుగా ఉంటుంది. దీనికి రైతా పెరుగు పచ్చడి చేసుకుని అలాగే కోక్ పెట్టుకుని తింటే అసలు అద్భుతం అండి. చాలా అంటే చాలా మా పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. కొద్దిగా ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ ముక్కలు కూడా పక్కన పెట్టుకుని తింటే అసలు టేస్ట్ అయితే అద్భుతం. మీరు తప్పకుండా ట్రై చేయండి. Mutton keema biryani, mutton biryani వేరు, మటన్ కీమా బిర్యానీ వేరు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. తప్పకుండా ట్రై చేయండి. Swarupa Saragalu బాలుగారి పాట పాడకపోతే నా వంట పూర్తవదండి. సో ఇవాళ బాలుగారి పాట చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము, ఎందుకు నీకీ పరవశము, చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము, ఎందుకు నీకీ పరవశము, కమ్మని చూపుల కలయికలో ఖైదీ అయినది నా మనసు, అందుకే నాకీ కలవరము, అంతేలేని పరవశము, కులుకులు నేర్చిన నీ నడకలలో, నడకలలో కులుకులు నేర్చిన నీ నడకలలో కోటి హంసల హొయలుంది, నిగనిగలాడే నీ వాల్జడలో, వాల్జడలో నిగనిగలాడే నీ వాల్జడలో నిలువున దోచే గుణముంది, అందుకే నువ్వంటే ప్రాణం, అందుకో ఈ మమతల హారం, చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము, ఎందుకు నీకీ పరవశము. ఈ పాట చాలా బాగుంటుందండి. ఇది సినిమా పేరు చూపులు కలిసిన శుభవేళ. ఇందులో హీరో పాత హీరో నరేష్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో వీరభద్ర సుంకర వీరభద్రరావు గారు అలాగే నరేష్ చేసిన పాట కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా మంచి పాట. తప్పకుండా వినండి. మళ్ళీ స్వరూప సరాగాలు ఇంకొక కొత్త పాటతో అలాగే కొత్త వంటతో కలుద్దాం. Thank you watching Swarupa Saragalu.